Welcome to Law Point. మనకి చాలా మెయిల్స్ వస్తూ ఉన్నాయి. సో మాకు ఈ లీగల్ ప్రాబ్లం ఉంది, మాకు దీనికి సంబంధించి సలహా కావాలి అని చెప్పి. సో ఇక్కడ ప్రాబ్లం ఏమైంది అంటే, మన లా పాయింట్కి వర్క్ చేసేటువంటి లాయర్లు అందరూ కూడా చాలా బిజీగా ఉన్నటువంటి కారణంగా ఎప్పటికప్పుడు మేము మీకు ఈ సమాచారాన్ని అందించలేకపోతున్నాము. ఈ కారణంతో లాయర్లతోటి మీ సమస్యలను చర్చించి వాటికి సంబంధించినటువంటి సమాధానాలు వాళ్ళు ఏం చెప్పారు అనేది మీ ముందు ఉంచబోతున్నాము. నేనైతే లాయర్ని కాదండి, మీకు ఏ విధమైనటువంటి లీగల్ ఎయిడ్, న్యాయ సలహా అనేది మేము ఇవ్వట్లేదు. దీనికి సంబంధించి ఏవైనా సరే మీ దగ్గరలో ఉన్నటువంటి లాయర్ని మీరు సంప్రదించండి. మనకి లా పాయింట్లో వచ్చినటువంటి మరొక మెయిల్ చూద్దాము. ఇది కుమార్ గారు రాస్తున్నారు. ఆయన రాసింది ఏంటంటే, ఆయనకు మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అవుతుంది, ఒకటిన్నర సంవత్సరం పాప కూడా ఉంది. అయితే వాళ్ళ ఫ్యామిలీ మీద four ninety eight A case వేశారు ఆయన భార్య అనేది రాశారు. Forty one A C R P C forty one A నోటీసులు కూడా తీసుకున్నారంట. అలాగే నోటీసులు తీసుకుని మూడు నెలలు అవుతుంది, నెక్స్ట్ ఎలా ప్రొసీడ్ అవ్వాలి అర్థం కావట్లేదు. క్వాష్లో స్టే ఇస్తే ఏం చేయాలి, ఎన్ని మంత్స్ ఇస్తారు, తర్వాత స్టెప్ ఏంటి, సో ఇది అడుగుతున్నారు ఆయన. సో ఇక్కడ కుమార్ గారు ఫస్ట్ థింగ్ ఏంటి అంటే, మీకు మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అవుతుంది, మీకు ఒకటిన్నర సంవత్సరం పాప ఉంది. సో అలాగే మీ భార్య మీ మీద four ninety eight A case వేశారు. సో ఇప్పుడు four ninety eight A case వేసిన తర్వాత మీరు ఆల్రెడీ ఫార్టీ వన్ ఏ నోటీసులు తీసుకున్నారు. అంటే పోలీసులు మీకు కౌన్సిలింగ్కి కానీ విచారణకు కానీ పిలిచినప్పుడు మీరు అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. మీరు క్వాష్ వేస్తున్నారు అనేది మీరు చెప్పిన దాన్ని బట్టి అర్థమవుతుంది. సో ఈ క్వాష్ అనేది మీరు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ మీ భార్య ఏదైతే పెట్టిందో దాని మీద క్వాష్ వేస్తున్నట్లుగా మేము అనుకుంటున్నాం. అయితే మీరు అడిగింది ఏంటంటే, క్వాష్ పిటిషన్కి కోర్టు కనుక స్టే ఇస్తే ఏం చేయాలి అనేది మీరు అడుగుతున్నారు. సో ఇక్కడ ముందు కోర్టు స్టే ఇవ్వాలి అంటే మీ వైఫ్ క్వాష్ మీద స్టేకి వెళ్ళాలి ఫస్ట్ థింగ్. ఆమె అలాంటి ప్రయత్నాలు ఏమన్నా చేస్తున్నారా అనేది మీరు ఇక్కడ రాయలేదు, సో అది మాకు తెలియదు. సో నెక్స్ట్ థింగ్ ఏంటి అంటే, ఒకవేళ కోర్టు కనుక స్టే ఇస్తే స్టే ఇస్తే ఏం చేయాలి అంటే, స్టేకి ఇన్ని నెలలు ఇన్ని రోజులు అనేటువంటి గడువు అయితే ప్రత్యేకంగా ఏదీ లేదండి. త్రీ టు సిక్స్ మంత్స్ అని చెప్పి ఇన్ జనరల్గా చెప్తూ ఉంటారు కానీ, బట్ ఎగ్జాక్ట్గా మూడు నెలలు ఫిక్స్డ్ టైం అంటూ ఏది కూడా లేదు. మూడు నెలల్లో స్టే వెకేట్ చేయాలి, ఆరు నెలల్లో స్టే వెకేట్ చేయాలి, ఇలాంటివి అయితే ఏమీ లేవు. సో కోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి కేసులను బట్టి, జడ్జెస్ అవైలబిలిటీని బట్టి, ఇలా మల్టిపుల్ ఫ్యాక్టర్స్ అనేవి ఈ స్టేకి సంబంధించి ఇన్వాల్వ్ అయి ఉంటాయి. సో కాబట్టి ఒకవేళ స్టే ఇచ్చినట్లయితే స్టే వెకేట్ అయ్యే వరకు మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. స్టే వెకేషన్కి మళ్ళీ మీరు కోర్టుని అప్రోచ్ అవ్వచ్చు, ఆ అవకాశం కూడా ఉంటుంది.
ఒకవేళ కోర్టు స్టే ఇచ్చేటప్పుడే ఇన్ని మంత్స్ వరకు స్టే ఇస్తున్నాము అని చెప్పినట్లయితే ఆ సర్టెన్ టైం పీరియడ్ తర్వాత కూడా మీరు కోర్టుని అప్రోచ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మీరు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ వేశారు, మూడు నెలలు అవుతుంది మేము ఫార్టీ వన్ ఏ తీసుకుని అని చెప్పి రాశారు. నెక్స్ట్ ఏం చెయ్యాలి అని చెప్పి అడుగుతున్నారు మీరు. ఇక్కడ మీరు క్లియర్ కట్గా రాయలేదండి. ఏంటంటే అసలు మీ వైఫ్ మీ మీద పెట్టినటువంటి ఎలిగేషన్స్ ఏంటి, four ninety eight A simple మీరు హింసిస్తున్నారు అనేది దానికి మీనింగ్. సో అసలు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది, మీరు నిజంగా హింసిస్తున్నారా, ఆమె ఫాల్స్ కేసు పెట్టిందా, అసలు ఆమె మీ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది, మీరేమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అసలు ఏం చేయాలనుకుంటున్నారు. సో చాలా వరకు ఇలాంటి కేసుల్లో ఎలా ఉంటుంది అంటే భార్య ఇప్పుడు ఒకవేళ మీ తప్పేం లేకుండా చాలామంది చేసేది ఏంటి అంటే భార్యాభర్త గొడవ పడటం, ఏదో ఒక చిన్న గొడవకి భార్య పుట్టింటికి వెళ్ళిపోవటం, అక్కడ ఉన్నటువంటి పుట్టింట్లో ఉన్నటువంటి పేరెంట్స్ అని కూడా అనలేం కానీ చుట్టుపక్కల వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేటువంటి పర్సన్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళు సింపుల్గా బెదిరించడానికో భయపెట్టడానికో ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పెట్టించేయటం. సో దాని తర్వాత వచ్చేటువంటి పర్యవసానాలు ఎలా ఉంటాయి అంటే భర్త భర్త తరపు కుటుంబ సభ్యులు ఫీల్ అయ్యేది, ఈ అమ్మాయిని మేము ఇంత బాగా చూసుకుంటే అంత బాగా చూసుకుంటే వెళ్ళి మా మీద కేసు పెట్టింది, స్టేషన్కి పిలిపించింది, మా పరువు తీసింది, ఇలాంటి వాటితోటి నెక్స్ట్ ఇవి విడాకుల వరకు వెళ్ళటం. సో ఇవే జరుగుతూ ఉండేవి. బట్ మీ కేసులో అసలు ఏం జరుగుతుంది అనేది మీరు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. ఒకవేళ మీ భార్య ఫాల్స్ కేసు పెట్టి ఉంటే దానికి సంబంధించి మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలతోటి కోర్టులో ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ అది నిజమే అయితే ఫోర్ నైంటీ ఎయిట్ మీరు హింసించి ఉంటే కోర్టు మీకు కౌన్సిలింగ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. తర్వాత మీరు ఒకవేళ మీ భార్య మీతో కంటిన్యూ అవ్వాలి అనుకుంటే దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలన్నీ కూడా తీసుకుని కోర్టు మరలా ఆమెను కాపురానికి పంపించడం జరుగుతుంది. లేదు ఆమె మీ నుంచి విడాకులే కోరుకుంటున్నట్లయితే దానికి సంబంధించి డైవర్స్కి నెక్స్ట్ అప్లై చేయాల్సి ఉంటుంది ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కాకుండా. సో అప్పుడు మరలా మిమ్మల్ని మెయింటెనెన్స్ అడగటం కానీ ఇలాంటివన్నీ ఫర్దర్ కేసెస్ అనేవి నెక్స్ట్ ఉంటాయి. దానికి సంబంధించి అది మాట్లాడుకోవాలి, అది సపరేట్గా. సో ఈ ప్రజెంట్ అయితే మీ సిచ్యువేషన్ ఏంటనేది క్లారిటీ లేకుండా మేము మీకు ఏది కూడా చెప్పేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీ సమస్య ఏంటి అనేది ఇన్డెప్త్గా ఉన్నది ఉన్నట్టు నిజాలు మాత్రమే మెయిల్ చేయండి. లేదు అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి లాయర్ని సంప్రదించి మీ ప్రాబ్లం ఏంటనేది వారికి చెప్పండి, వారు దానికి ఏం చేయాలనేటువంటి సలహా ఇస్తారు.